Welcome to జనం న్యూస్. నేను సుధా. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు. మాజీ ప్రధానికి నివాళులు అర్పించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. మాజీ ప్రధానికి నివాళులు అర్పించిన సోనియా, రాహుల్ గాంధీలు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న పివి సింధు దంపతులు. ప్రధాని నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా, రాజకీయ రంగాలకు అతీతంగా పలువురు నేతలు శుక్రవారం డాక్టర్ మన్మోహన్ సింగ్ నివాసంలో ఆయనకు నివాళులర్పించారు. మాజీ ప్రధాని కుటుంబానికి సానుభూతి తెలిపిన ప్రధాని మోడీ ఆయన భార్య గురుశరణ్ కౌర్ను కలిశారు. పద్మవిభూషణ్ అవార్డు గ్రహీతకు నివాళులు అర్పిస్తూ భారతదేశం తన అత్యంత విశిష్ట నాయకుల్లో ఒకరిని కోల్పోయిందని, గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సింగ్తో తన పరస్పర చర్యలను గుర్తు చేసుకున్నారని ప్రధాని మోడీ అన్నారు. పరిపాలనకు సంబంధించిన వివిధ విషయాలపై మేము విస్తృతమైన చర్చలు జరుపుతాము. అతని జ్ఞానం మరియు వినయం ఎల్లప్పుడూ కనిపిస్తాయని మీడియా ముఖంగా తెలియజేశారు.
किया, उनके कार्यों को याद किया। राष्ट्रपति द्रौपदी मुर्मू, उपराष्ट्रपति, प्रधानमंत्री नरेंद्र मोदी, रक्षा मंत्री, संसदीय कार्य मंत्री सभी ने देश के पूर्व प्रधानमंत्री डॉक्टर मनमोहन सिंह को उनके निधन पर श्रद्धांजलि अर्पित करते हुए याद किया। और गृह मंत्री अमित शाह इस समय पूर्व प्रधानमंत्री डॉक्टर मनमोहन सिंह के आवास पर पहुंचे हैं। प्रधानमंत्री नरेंद्र मोदी पहुंचे हैं। भारतीय जनता पार्टी के अध्यक्ष जेपी नड्डा श्रद्धा सुमन अर्पित करते हुए पूर्व प्रधानमंत्री डॉक्टर मनमोहन सिंह को। एक लंबा राजनीतिक करियर रहा उनका, देश के जाने माने अर्थशास्त्री रहे और उनके द्वारा किए गए वो तमाम कार्य जिन्हें आज देश याद कर रहा है। प्रधानमंत्री नरेंद्र मोदी ने डॉक्टर मनमोहन सिंह को श्रद्धांजलि अर्पित की। शोक संतप्त परिवार को ढांढस बंधाते हुए प्रधानमंत्री नरेंद्र मोदी, गृहमंत्री अमित शाह, भारतीय जनता पार्टी के अध्यक्ष जेपी नड्डा इस वक्त सभी मौजूद हैं डॉक्टर मनमोहन सिंह के आवास पर, जहां उन्हें श्रद्धा सुमन अर्पित करने के लिए प्रधानमंत्री नरेंद्र मोदी पहुंचे।
पूर्व प्रधानमंत्री डॉक्टर मनमोहन सिंह जी के निधन ने हम सभी के हृदय को गहरी पीड़ा पहुंचाई है। उनका जाना एक राष्ट्र के रूप में भी हमारे लिए बहुत बड़ी क्षति है।
विभाजन के उस दौर में बहुत कुछ खोकर भारत आना और यहाँ जीवन के हर क्षेत्र में उपलब्धियां हासिल करना, ये सामान्य बात नहीं है। अभावों और संघर्षों से ऊपर उठकर कैसे ऊंचाइयों को हासिल किया जा सकता है, उनका जीवन ये सीख भावी पीढ़ी को देता रहेगा। एक नेक इंसान के रूप में, एक विद्वान अर्थशास्त्री के रूप में और रिफॉर्म्स के प्रति समर्पित लीडर के रूप में उन्हें हमेशा याद किया जाएगा। एक अर्थशास्त्री के रूप में उन्होंने अलग अलग स्तर पर भारत सरकार में अनेक सेवाएं दी। एक चुनौतीपूर्ण समय में उन्होंने रिजर्व बैंक के गवर्नर की भूमिका निभाई। पूर्व प्रधानमंत्री भारत रत्न श्री पीवी नरसिम्हा राव जी की सरकार के वित्त मंत्री रहते हुए उन्होंने वित्तीय संकट से घिरे देश को एक नई अर्थव्यवस्था के मार्ग पर प्रशस्त किया। प्रधानमंत्री के रूप में देश के विकास में और प्रगति।
కాంగ్రెస్ నేతలు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ వాద్రాలు కలిసి మాజీ ప్రధాని నివాసంలో సింగ్కు నివాళులర్పించారు. లోక్సభలో ప్రతిపక్ష నేత కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ, కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ, ప్రియాంక గాంధీలతో కలిసి మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ కు ఢిల్లీలోని ఆయన నివాసంలో నివాళులు అర్పించారు. 92 ఏళ్ల భారత ఆర్థిక సంస్కరణల రూపశిల్పి ఢిల్లీలోని ఎయిమ్స్లో చేరిన తర్వాత గురువారం రాత్రి కన్నుమూశారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే కూడా మన్మోహన్ సింగ్ కు నివాళులు అర్పించారు. దేశానికి ఆయన అందించిన విశిష్ట సేవ, అపూర్వ సహకారం ఎప్పటికీ గుర్తుండిపోతుందని అన్నారు.
తిరుమల శ్రీవారిని బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పివి సింధు దంపతులు దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం స్వామివారి అభిషేక సేవలో వారు పాల్గొన్నారు. టీటీడీ అధికారులు వారికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో పివి సింధు దంపతులకు పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
మోహన.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో విశాఖ తీరంలో సముద్రం సుమారు 10 మీటర్ల వరకు వెనక్కి వెళ్లింది. గతంలో ఒడ్డుకు తాకిన కెరటాలు ప్రస్తుతం వెనక్కి వెళ్లడంతో తీరంలో రాళ్లు కనపడుతున్నాయి. వెనక్కి వెళ్లిన అలల కారణంగా తీరం విశాలంగా కనిపించడంతో సందర్శకులు ఆటపాటలతో సందడిగా గడిపారు.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు సేరి సతీష్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రముఖ ఆర్థికవేత్త, మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ మరణం పట్ల కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు సేరి సతీష్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఆయన క్యాంప్ కార్యాలయంలో మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ మన్మోహన్ సింగ్ మరణంతో దేశం ఒక గొప్ప నాయకుడిని కోల్పోయిందని అన్నారు. వారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడే దేశంలో ఆర్థిక సంస్కరణలకు శ్రీకారం చుట్టారని అన్నారు. మన రాష్ట్ర ఆవిర్భావానికి కృషి చేసిన మహానుభావుడు ఆయన అని పేర్కొన్నారు. దేశానికి సేవ చేయడానికి తన జీవితాన్ని అంకితం చేసిన నాయకులు అతను. తన జ్ఞానం మరియు భారతదేశ ఆర్థిక అభివృద్ధికి చేసిన అమూల్యమైన కృషి ఎల్లప్పుడూ గుర్తుండిపోతుందని అన్నారు. మన్మోహన్ సింగ్ కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు సేరి సతీష్ రెడ్డి సంతాపాన్ని తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బి సంజీవరావు, లక్ష్మీనారాయణ, రేష్మా, రాజా ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
जोहार मनमोहन सिंह, जोहार जोहार। अमर है मनमोहन सिंह, अमर है, अमर है, अमर है मनमोहन सिंह, अमर है, अमर है।
जोहार मनमोहन सिंह, जोहार मनमोहन सिंह, जोहार मनमोहन सिंह, अमर रहे, अमर रहे
जोहार जोहार जोहार। मनमोहन सिंह अमर रहे, मनमोहन सिंह अमर रहे, मनमोहन सिंह अमर रहे।
अमर रहे, अमर रहे अमर रहे, अमर रहे
అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామంలో పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని చోడవరం మాజీ శాసనసభ్యులు కరణం ధర్మశ్రీ డిమాండ్ చేశారు. ముందుగా వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. తదుపరి ధర్మశ్రీ మాట్లాడుతూ బూటకపు వాగ్దానాలతో గద్దెనెక్కిన కూటమి ప్రభుత్వం 8 నెలలు కావస్తున్న సూపర్ 6 అని ఆర్భాటంగా ప్రకటనలు గుప్పిస్తూ ఓటర్లను నమ్మించి వాటిలో ఏ ఒక్కటి అమలు చేయకుండా కాలం నెట్టుకొస్తున్నారని విమర్శించారు. గడిపిన 3 నెలల్లో యూనిట్ ఛార్జీలు పెంచి తద్వారా కోట్లాది రూపాయలను ప్రజలపై భారం మోపుతున్నారని విమర్శించారు. ఇంకా కొనసాగిస్తే తమ తాత తండ్రుల కాలంలో ఉన్నట్లుగా లాంతరులతో కాలం గడపవలసిన దుస్థితి ఏర్పడుతుందని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు జెడ్పీటీసీ దొండా రాంబాబు, సత్యారావు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం 6 నెలలు వచ్చి అధికారంలోకి వచ్చి రాష్ట్ర ప్రగతి కోసం ఎంతో ఉద్ధరిస్తుందని సామాన్యులు అందరూ కూడా గుడ్డి నమ్మకంతో కూటమి ప్రభుత్వాన్ని పట్టం కట్టారు. పట్టం కట్టిన తర్వాత సామాన్యుల నెత్తిపై భారం మోపి విద్యుత్ ఛార్జీల మోత, తెలుగుదేశం కూటమి అంటేనే రోత అనే విధంగా ఈరోజు ప్రజల్లో గుండెల్లో రకరకాలైనటువంటి వ్యతిరేక పవనాలు ఇప్పటికే బలంగా వేస్తున్నాయి. ఇలాంటి తరుణంలో ప్రజల తరపు నుంచి ప్రశ్నించే బాధ్యత ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఉంది. మా నాయకుల ఆదేశం మేరకు కూడా పెంచిన కరెంటు ఛార్జీలు 15,448 కోట్లు ఏదైతే పెంచారో పెంచిన వెంటనే ఉపసంహరించుకోవాలని, ఒక యూనిట్ ఛార్జీ సుమారు 2-2.5 రూపాయలు దాటిపోయే ప్రమాదం ఉంది. దీనివల్ల ప్రతి ఒక్కరు కూడా కరెంటు, ఇదివరకు కరెంటు పట్టుకుంటేనే సాకు కొట్టేది, ఈరోజు కరెంటు బిల్లు వల్లే సాకు కొడుతుంది. మళ్ళీ ఎప్పుడో 40 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయి లాంతర్లతో బ్రతికే జీవన పరిస్థితులు మనకు ఏర్పడతాయని ప్రతి సామాన్యుడు, ప్రతి పేదవాడు భయాందోళనతో ఉన్నారు. ఒక్కటంటే ఒక్క హామీని కూడా సూపర్ 6 అన్నారు. సూపర్ 6 అనేది ఏంటంటే ఒక్కటి కూడా అమలు చేయకుండా సూపర్ 6 అనేది లేదు, అది ఇలా లేదు అనే ఫిక్స్కే మేము కట్టుబడి ఉన్నామని చెప్పి సూపర్ 6 లేదు ఫిక్స్ అని చెప్పి ఈరోజు టీడీపీ ప్రభుత్వం ముందుకు అడుగులేస్తుంది. ఒక్క కార్యక్రమం కానీ పోయిన రోడ్లన్నీ కూడా చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి చోడారం నియోజకవర్గంలో. లేదు మాకు చేత కాలేదు, మీకు టీడీపీకి చేతనవుద్ది, వాళ్ళు బ్రహ్మాండంగా వాళ్ళు వచ్చిన వెంటనే నెల రోజులు వేసేస్తారనేసి అన్నారు. నెల లేదు, 2 నెలలు లేదు, 6 నెలలు లేదు, 6 నెలలు దాటిపోయి 8 నెలలు ఈ నడాలు రాలిపోయే ప్రమాదం ప్రతి రోడ్డు మీద వెళ్తున్న చాలా భయంకరమైన పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఓ పక్క ఈ బాధ అయితే రోడ్ల మీద తిరిగిన వాళ్ళు నడాల నొప్పులతోటి ఇలా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో ఇంటికి వెళ్ళి హాయిగా నిద్రపోదామంటే కనీసం కరెంటు వల్ల అమ్మో రేపు బిల్లు కట్టలేని పరిస్థితి పడే ప్రమాదం ఉంది అని చెప్పి అక్కడ కరెంటు వేసుకోలేక, కరెంటు వేసుకుంటే బిల్లు కట్టకపోతే మళ్ళీ మనకు వారెంట్ వస్తుందని భయంతో ఏ సామాన్యుడు కూడా హాయిగా నిద్రపోలేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మేము అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ ఒకటే, దయచేసి మీరు వెంటనే పెంచిన ఛార్జీలు ఏవైతే ఉన్నాయో కరెంటు ఛార్జీలు వెంటనే ఉపసంహరించుకోవాలి. ఎట్టి పరిస్థితులు కూడా నవంబర్లో మీరు 6,000 కోట్ల పైన సామాన్యుల జనాలపై నెత్తి మీద మోపారు. అలాగే ఇప్పుడు మళ్ళీ డిసెంబర్లో మరొక జీవోని తీసుకొచ్చారు, మరొక 9,000 కోట్లు పెంచారు. వరుస 15,448 కోట్లు విద్యుత్ ఛార్జీలు పెంచడం ఇది న్యాయమా? ఇది ఎంత దుర్మార్గం! మీరు ఏమని చెప్పారు? ఒక్క విశాఖపట్నం వచ్చినప్పుడు కానీ, ఊరు వాడ తిరిగినప్పుడు కానీ, ఎన్నికల ప్రచార కార్యక్రమాలు కానీ ఒక యూనిట్ కరెంటు ఛార్జ్ కూడా పెంచమని మాట ఇచ్చారు. బూటకపు హామీలు ఇచ్చారు, బూటకపు అబద్ధాలు ఆడారు. అబద్ధాలు ఆడి దాన్ని సార్థకత చేసుకొని అబద్ధాలు చంద్రబాబు అని పేరుని సార్థకత చేసుకున్నారు తప్ప ఇప్పటికి కూడా మీరు ఏంటంటే అయ్యో పేదవాడికి అండగా ఉందాం, పేదవాడికి అండగా ఉండి పేదవాడికి సాయం చేద్దాం అనే ఆలోచన మీకు రాలేదు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పేదల పక్షాన్ని నిలిచారు కాబట్టి ఎక్కడికి వెళ్ళినా నిన్ననే చూశారు మీరు, పులివెందుల వెళ్తే వేలాది మంది జనసందోహం, ఆ తోపులాటలతో ఎక్కడ చూసినా సరే బ్రహ్మాండ జనాలు అయ్యో తప్పు చేశామని ఈరోజు ప్రతి పేదవాడు బాధపడే పరిస్థితి ఏర్పడ్డది. మధ్యతరగతి కుటుంబీకుడు బాధపడే పరిస్థితి ఏర్పడ్డది. తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కడు కూడా బాధపడుతున్నాడు, అయ్యో జగన్ని అనవసరంగా ఓడించాం అనే బాధతో. అంచేత ఈరోజు చెప్తున్నాం, పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గించాలి. కరెంటు ఛార్జీలు నెత్తిన మీద పేదవాడి నెత్తి మీద పెట్టినటువంటి బాధుడు రేపు భవిష్యత్తులో మళ్ళీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి చెడుగుడి ఆడే కార్యక్రమం అయితే మాత్రం ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఓటరు సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ పోరుబాట ఇంతటితో ఆగదు. ఈ వైఎస్ఆర్సీపీ పోరుబాట ఇదే జగన్ మాట, ఇదే మా మాటగా భావించే ముందుకు అడుగులు వేస్తాం. ఇప్పటికి కూడా మీరు ప్రభుత్వంగా దిగి రాకపోతే తీవ్ర ఆందోళనలు గ్రామ స్థాయి నుంచి కూడా ఉద్యమాన్ని ఉధృతం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నామని మనవి చేస్తూ, అందుకనే వెంటనే తగ్గించాలని ఎక్కడ సబ్ స్టేషన్లు ఉన్నాయో.
కుప్పం ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలోని వైఎస్ఆర్ విగ్రహం వద్ద మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి నివాళులు అర్పించిన ఎమ్మెల్సీ భరత్ పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలంటూ ఎమ్మెల్సీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు కుప్పం ఆర్టీసీ బస్టాండ్ నుండి రెస్కో కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ భరత్ మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి విద్యుత్ ఛార్జీలను పెంచుతున్నారంటూ విద్యుత్ ఛార్జీలను పెంచి ప్రజలపై భారం మోపుతున్నారని, కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ నేడు ర్యాలీ చేపట్టడం జరిగిందన్నారు. విద్యుత్ ఛార్జీల పెంపును నిరసిస్తూ వైసీపీ శ్రేణులు కుప్పంలో నిరసన ర్యాలీ చేపట్టారు. కుప్పం రెస్కో కార్యాలయం ఎదుట నిరసన తెలియజేసి వేస్కో ఎండీకి వినతి పత్రం అందజేసేందుకు వెళ్లిన వైసీపీ శ్రేణులను రెస్కో కార్యాలయం వైపు వెళ్లకుండా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులతో వైసీపీ నేతలు వాగ్వాదానికి దిగారు. అనంతరం ఎమ్మెల్సీతో పాటు కొంతమంది వైసీపీ నేతలను రెస్కో కార్యాలయంలోకి పోలీసులు అనుమతించారు.
సరే, ఇది పార్టీ కాల్ యాక్చువల్గా స్టేట్ వైడ్ పెరిగిన కరెంటు ఛార్జీలు ఏవైతే ఉన్నాయో వాటిని నిరసిస్తూ గత ఎలక్షన్ సమయంలో ఏవైతే అప్పుడున్నటువంటి ప్రభుత్వం విపరీతమైన కరెంట్ ఛార్జీలు పెంచేసింది అని మాట్లాడినటువంటి ఈ ప్రస్తుత ప్రభుత్వం వాటన్నిటిని బేఖాతరు చేస్తూ 2 సార్లు ఇప్పటికే కరెంట్ ఛార్జీలు పెంచింది. ఇది మామూలు ప్రజల మీద తీవ్రమైన భారం పడుతోంది. సో మా తరపు నుండి మీకు రిక్వెస్ట్, మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకుని వెళ్తారని, దయచేసి కరెంట్ ఛార్జీలని తగ్గిస్తూ ఇకపైన కూడా ఏ రకంగా కూడా కరెంట్ ఛార్జీలు పెంచకూడదని చెప్పి మా రిప్రజెంటేషన్ పట్టుకోండి అన్నట్లు.
పోతాడు.
అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం మరి ఎలక్షన్ హామీలు ఏవేవైతే చెప్పారో వాటన్నిటినీ కూడా తుంగలో తొక్కుతూ ఒక్క హామీ కూడా నెరవేర్చకపోగా ప్రజల్ని మభ్యపెడుతూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఎవరికీ తెలియకుండా ఈరోజు వారు ఇచ్చినటువంటి ప్రధానమైన హామీ కరెంట్ ఛార్జీలు పెంచబోము, వీలైతే కరెంట్ ఛార్జీలు కూడా తగ్గిస్తాము అని ఏదైతే మరి అప్పటి ప్రతిపక్ష నాయకుడు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి కాదు 10-15 సార్లు పలుమార్ల పలు చోట్ల కూడా ఆయన చెప్పడం జరిగింది. దాన్ని ఏ రకంగా పట్టించుకోకుండా మరి ఒక్కసారి కాదు 2 సార్లు ఇప్పటికే కరెంట్ ఛార్జీలను పెంచి 6,000 కోట్ల దాకా ప్రజల మీద భారం వేశారు. అంతేకాకుండా డిస్కామ్లు ఏవైతే ఉన్నాయో ఆ డిస్కామ్ని కూడా పేమెంట్లు సరిగ్గా ఇవ్వకుండా ఇది వరకు డిస్కామ్లు దివాలా తీసేటటువంటి పరిస్థితికి కూడా తీసుకుని పోయింది మరి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే. కాబట్టి మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు ఇక్కడ కుప్పంలో కూడా ప్రజలందరికీ కూడా జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వారికి తెలుపుతూ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర నుండి మన రెస్కో ఆఫీస్ వరకు మేము ధర్నా చేసుకుంటూ ప్రజలందరికీ కూడా పెంచిన విద్యుత్ ఛార్జీల మీద అవగాహన కల్పిస్తూ, అలాగే ఆ విద్యుత్ ఛార్జీలు ఏవైతే పెంచారో వాటిని ఇమీడియట్ గా తగ్గించాలని కూడా విజ్ఞప్తి చేస్తూ గౌరవ రెస్కో ఎండీ గారికి కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రాబోయేటటువంటి కాలంలో ప్రజలందరూ కూడా మోసపోయామనేటటువంటి విషయాన్ని ఇప్పటికే గమనిస్తా ఉన్నారు, గ్రహిస్తారు. ఖచ్చితంగా రాబోయేటటువంటి కాలం మరింత ఉధృతంగా మేము పోరాటం కొనసాగిస్తాం.
ఈ గవర్నమెంట్, ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అక్రమాల్ని, అన్యాయాల్ని మేము ఎండగడతామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం పంచుకున్నటువంటి మా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
అన్నమయ్య జిల్లా పెనగలూరు మండల పరిధిలోని ప్రగతి ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ ప్రజల దీన పరిస్థితికి కారణమైంది. ప్రభుత్వం విధించిన నిబంధనలను పక్కన పెట్టి వినియోగదారుల నుంచి అధిక డెలివరీ ఛార్జీలను వసూలు చేస్తూ వారి ఆవేదనకు మూల కారణంగా మారింది. గోడౌన్ వద్ద సిలిండర్ తీసుకున్న రిబేట్ బిల్ ఇవ్వకుండా పూర్తి ధరతోనే బిల్ ఇస్తున్నారు. అక్రమ గ్యాస్ వ్యాపారం ప్రజల భద్రతకు ముప్పు. ఇంతేకాకుండా సిలిండర్లను బ్లాక్ మార్కెట్ చేయడానికి అనధికారిక పద్ధతులను అనుసరిస్తున్నారు. ఖాళీ సిలిండర్లను గ్యాస్ పిన్ ద్వారా పూర్తి సిలిండర్ల నుంచి నింపి 100 సిలిండర్లను 150 సిలిండర్లుగా మారుస్తూ అక్రమార్జనకు అలవాటు పడినట్లు సమాచారం. ఈ ప్రక్రియ ఎటువంటి అపశృతి చోటు చేసుకుంటే పెనగలూరు మండలం మొత్తం ప్రమాదంలో పడే అవకాశం ఉంది. డెలివరీ ఛార్జీలు వినియోగదారులపై భారంగా మారిన తతంగం 10 కిలోమీటర్ల పరిధిలో ఉన్న గ్రామాల్లో కూడా ఏకంగా 100 రూపాయల వరకు డెలివరీ ఛార్జీలను వసూలు చేస్తూ ప్రజలను ఆర్థికంగా నష్టపరిచారు. తగిన సమయానికి సిలిండర్ డెలివరీ చేయకపోవడం, బుకింగ్ క్యాన్సిల్ చేయడం, బరువు తక్కువగా ఉన్న సిలిండర్లను ఇవ్వడం వంటి సమస్యలు తరచుగా ఎదురవుతున్నాయి.
అర్థమైంది కదా అయితే పిల్లలు మనకు మంట జిల్లా చెప్పా.
ఎత్తి చూడ కింద కింద ఎత్తి చూడ.
అర్థం కాలేదు సౌండ్.
నాది ఉన్నాయి దీంట్లో.
నేనే.
ఇంకా.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. మరిన్ని వార్తా విశేషాల కోసం చూస్తూనే ఉండండి. నమస్తే.